ఆ! ఓకే. శరత్ గారు ఇది ఒకసారి వినండి. ఇతను ఫేక్ అని, ఇతను కేఏ పాల్ లాంటోడని, ఇతను చూసారా కొంతమంది మీకు ఆహ్, రకరకాల వ్రతాలు చేయిస్తాను అని ఆహ్, కొంతమంది స్వామీజీలు ఎలాగైతే పడతారో అతనికి ఇతనికి ఏమీ డిఫరెన్స్ లేదు అని ప్రూవ్ చేయడానికి ఇది ఇదనమాట. ఎందుకంటే ఈ టైం సరిపోతుందో లేదని ఇంపార్టెంట్ విషయాలను చూపించేసేసి ఆహ్, మన ఆహ్, కమ్యూనిటీ పోస్ట్ మీద ఈ ఈ ఈ బురదలో దొర్లే పందులును ఈ ములక్కాడలో పెట్టిన కామెంటరీ మనం చేద్దాం. ముందు ఈ ఒకసారి వీళ్ళు మిగతా వాళ్ళకి ఎలాంటి సలహాలు ఇస్తారో ఒకసారి వినండి.
ఓం. నమస్కారం అండి, నేను శాస్త్రీయ మునగాల vedas సెక్రటరీని. ఈయన ఈయన మనకు పరిచయం డాక్టర్ venkata chaganti గారు. నమస్కారం సార్.
ఓం నమస్కారం శాస్త్రి గారు.
వీళ్ళిద్దరిది ఒక స్టాండర్డ్ స్టైల్ అండి. ఓ అని మొదలెడతారన్నమాట. ఇది ఇది ఒక ఆల్మోస్ట్ ఒక పదిహేను సెకండ్లు ఇరవై సెకండ్లు ఉంటుంది. ప్రతిసారి ఇదే స్టైల్ అనమాట. ఈ ఇంట్రడక్షన్ అయిపోయిన తర్వాత ఒకసారి వినండి.
నామ సంవత్సర
ఓకే,
కూడాను ప్లవనామ సంవత్సర దీపావళి
ఇలా కాల్ చేశారు.
సార్. ఒక క్వశ్చన్ తోటి వచ్చాను సార్. ముందు ముందు క్వశ్చన్ అడుగుతాను, దాని తర్వాత మీకు వీడియో కూడా చూపిస్తాను.
సరే శాస్త్రి గారు,
యా సార్, ఇప్పుడు ఒక ఫ్యామిలీకి ఉత్తమ మగపిల్లలే పుట్టాలి లేదా ఉత్త ఆడపిల్లలే పుడుతున్నా మగపిల్లలు పుట్టడానికి ఛాన్స్ ఉందంటారా లేదంటారా?
ప్రశ్న మళ్ళొక్కసారి అడగండి శాస్త్రి
చూడండి, ఇదేదో పెద్ద ఒక ఐఏఎస్ ఐపీఎస్ క్వశ్చన్ లాగా. ఓకే, ఈ క్వశ్చన్ని ఇప్పుడు శాస్త్రి గారు మళ్ళీ రిపీట్ చేస్తారు. ఒకసారి ఈ క్వశ్చన్కి ఆన్సర్ అయిన తర్వాత మీరు కనుక కళ్ళు తిరిగి కింద పడిపోతే అసలు ఆ గ్యారంటీ నేను ఇస్తాను, గ్యారంటీగా వినండి.
గారు.
ఎవరికైనా కానీ ఆడపిల్లలే పుడుతున్నారు అనుకోండి, మగపిల్లలు పుట్టకుండా,
ఓకే,
అది ఎందుచేతనంటారు?
మనకి ఎక్స్వై క్రోమోజోములు ఈ లెక్క ఉందిగా సైన్స్ ప్రకారం.
సైన్స్ ప్రకారంగా కాదు, సైన్స్ మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయి?
శాస్త్రం అంటే సైన్సే కదా శాస్త్రి గారు.
ఏనండి సార్, విన్నారండి? శాస్త్రం అంటే సైన్స్ అంట. ఓకే,
ఇది ఎలా ఉంది తెలుసా? మనుషులంటే మంచోళ్ళురా, మంచోళ్ళే మనుషులు అన్నట్టుంది.
అలా కాదు, పంచాంగం ముందు పెట్టుకొని సార్ మనకి ఇప్పుడు ఇది ఫైనాన్షియల్ క్యాలెండర్ కానీ లేకపోతే వెదర్ రిపోర్ట్ కానీ ఉందనుకోండి, మనకి సార్ సూపర్ కంప్యూటరు మనకి సైక్లోను ఇటుపక్కకి వెళ్తుందని కనిపిస్తుంది అంటే, లేదండి పంచాంగం ఏది చెప్తే అదే కరెక్ట్, పంచాంగం అంటేనే శాస్త్రం అని చెప్తున్నాడు అనమాట.
అవును.
వినండి ఒకసారి.
శాస్త్రం ప్రకారమైనా అంతే కదా. ఆ ఒకటైతే ఉంది, ఎవరికన్నా ఆడపిల్లలే పుడుతుంటే మగపిల్లవాడు కావాలనుకుంటే మార్గాలు ఉన్నాయి, అలానే మగపిల్లలే పుడుతుంటే ఆడపిల్ల పుట్టాలంటే మార్గం ఉంది.
అవునా?
అంటే ఇప్పుడు మన పూర్వీకులు చెప్పిన లెక్కలు కొన్ని ఉంటాయి. ఆ లెక్కల ప్రకారము ఆయుర్వేద శాస్త్ర ప్రకారం చేసుకోవచ్చు మనం. మనము ఇప్పుడు మీకు నక్షత్రాల్లో మీకు మగ నక్షత్రాలు ఆడ నక్షత్రాలు అని ఉంటాయి.
విన్నారా?
<laughs> నక్షత్రాల్లోనే మగ నక్ష ఆ!
ఎలా తెలుస్తుంది? ప్యా- ప్యాంట్ వేసుకుని ఉంటాయా మగ నక్షత్రాలు? ప్యాంట్ వేసుకుని ఆడ నక్షత్రాలు చీరలు కట్టుకుని ఉంటాయి అనుకుంటా.
అదే అదే. ఆ! చీరలు కట్టుకొని ఉంటాయన్నమాట.
మన మనోడు మనోడు ఫిజిక్స్ లో పిహెచ్డి ఉంది తెలుసా?
ఇప్పుడప్పుడు
ఈ భ- భజగోవిందానికి, ఈ బురదల బందికి.
ఆ! ఫిజిక్స్‌లో ఆ! ఆ! ఉ ఉంది. మళ్ళీ అది ఉండడమే కాదు. ఇంకొకటేంటంటే ఇప్పుడు మన జేమ్స్ వెబ్ టెలిస్కోప్ లాగా ఇప్పుడు నక్షత్రాల చుట్టూ చీరలా కనిపించిందనుకోండి, అవి ఆడ నక్షత్రాలని. ఆ నక్షత్రం రెండుగా చీలి ఒక ప్యాంట్ ఏసుకుంటూ కనిపిస్తే మగ నక్షత్రాలని జేమ్స్ వెబ్ టెలిస్కోప్ కూడా చూపించిందని ఈ చూపించే టైప్ అన్నమాట.
అవును.
ఎవరో ఈ స్కామ్ స్వామి.
ఇప్పుడు నక్షత్రాన్ని చూసారనుకోండి టెలిస్కోప్ పెట్టి, ఏమవుతుందంటే కొన్ని నక్షత్రాలు అటు ఇటు అటు ఇటు నడుము ఊపుతున్నట్టు ఊపుతాయి అనమాట.
హ్మ్.
అవి ఆడ నక్షత్రాలు. కొన్ని నక్షత్రాలు వీణ స్టెప్ వేస్తాయి అనమాట, డిన్ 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 లాగా.
ఆ! <chuckles> ఆ!
మ్యూజిక్ కూడా వస్తుంది మీకు, నక్షత్రాల సౌండ్ వస్తుంది అంటారు కదా, సూర్యుడి నుంచి ఓం వస్తుంది అన్నట్టు.
ఓం ఆ! ఓం వచ్చినట్టుగా. ఆ!
మీకు కొన్ని నక్షత్రాలు చూసినప్పుడు టిన్ డిన్ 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 అని వస్తుంది అనమాట. అది మగ నక్షత్రం అనమాట అది.
<unintelligible> ఇప్పుడు చెప్ వి వి వినండి.
ఓకే.
ఇప్పుడు ఆడ, మగ ఎలా పుడతారో చెప్తాడు మా ఫిజిక్స్ గురు. వినండి.
ఓ.
అంటే మన వాళ్ళు లెక్క
చూడండి మధ్య ఇతను ఓహ్! అంట మళ్ళీ ఈ మునక్కాయ అని చెప్పింది అందుకే. ఇప్పుడు కొన్ని ఏదో 'ఎఫ్ టూ' సినిమాలోని అంతేగా, అంతేగా ఉంటాడు కదా! పక్కన ఒకతను. అతను ఈ మునక్కాయ సేమ్ అన్నమాట.
అవును.
ఉంటాయి.
ఓ.
అంటే
ఓహ్! అంట వినండి.
మన వాళ్ళు లెక్క కట్టారు కదా, ఆ లెక్క ప్రకారము మగ నక్షత్రం రోజున సంగమం చేస్తే కనుక ఆ మగపిల్లవాడు పుడతాడు
ఆ! అప్పుడు చెప్పండి. మగ నక్షత్రం రోజున గనక సంగమం చేస్తే మగ పిల్లవాడు పుడతాడు అన్నది చిల్లంగితనమా? చేతబడా? బాణామతా? ఈళ్ళు కొంతమంది యోని పూజలు చేస్తుంటారు తెలుసు కదా మీకు? కొంతమంది ఈ క్షుద్ర స్వామీజీలు.
అవును.
ఇప్పుడు నిజంగా క్షుద్ర పూజలు, క్షుద్రాన్ని ప్రమోట్ చేసేది ఎవరు? అంటే మ నక్షత్రాల్లోనే ఆడ, మగ నక్షత్రాలుంటాయి. అందువల్ల మగ నక్షత్రం రోజు కలిసిన రోజున పుడితే ఇతను డాక్టర్ అంట. ఎవరు డాక్టరేట్ ఎవరో మన ఫిజిక్స్ తెలిసిన ప్రొఫెసర్ అన్నమాట. నక్షత్రాల్లో ఆడ, మగ ఉంటాయన్నాడు. ఇతనికి ఎలా ఇచ్చారండి పీహెచ్‌డీ? నాకు నాకు తెలియగలుగుతాను అసలు.
అని ఒక పర్టికులర్ వేదిక్ స్కాలర్ చెప్పడం చెప్పంగా నేను విన్నాను.
విన్నారా? విన్నాడంట. వేదిక్ స్కాలర్‌షిప్ అని చెప్పేస్తున్నాడు క్లియర్‌గా. ఆ! మళ్ళీ దాన్ని మనం వెరిఫై చేయాలంటాడు. ఆల్రెడీ చెప్పేసాడా? చెప్పిన తర్వాత మళ్ళీ చూడండి ఏమంటాడు.
దాన్ని ధృవీకరించుకోవాలంటే మనం శాస్త్రాలు తిరిగేయాలి.
అది. ధృవీకరించి స ఎలా తిరిగేస్తాడండి? ఇప్పుడు ఏ నక్షత్రం మగది, ఏ నక్షత్రం ఆడది అని ఇప్పుడు నక్షత్రాల్లో ఆడది, మగ ఉంటదని కన్ఫర్మ్ చేసాడు. మగ నక్షత్రం రోజున గనక కలిస్తే మగ పిల్లవాడు ఉంటాడని కన్ఫర్మ్ చేసాడు. చేసేసి ఇది ఒక వేదిక స్కాలర్ చెప్పాడంట. వేదిక స్కాలర్స్ అంటే ఎవరో కాదు. చేతబడి చేయడం అలాంటిది. చిల్లంగి అంటారు కదా! చేతబడి, చిల్లంగి, బాణామతి ఎలాగైతే చేస్తారో సేమ్ అటువంటి ప్రక్రియే ఉంటది వేదాల గురించి. ఒక ఇది విన్నారు కదా ఒకసారి. ఇంకొకటి పెడతాను. అది కూడా వినేసేయండి. విన్న తర్వాత ఇతని క్యారెక్టర్ ఏంటి? ఇతను ఎలాంటి క్షుద్ర పూజలు లాంటివి ఈ క్షుద్ర మనస్తత్వం కలిసి ఉన్నాడని తెలిసిపోతది. ఒక్కసారి ఉండండి.